ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. మొక్కజొన్నతో వడలు చేయడం ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా వలిచిపెట్టుకున్న మొక్కజొన్న గింజలను ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. అదే జార్లో మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న శనగలను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మొక్కజొన్న పేస్ట్ అలాగే శనగల పేస్ట్ కూడా ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొంచెం ఉల్లిపాయలు అలాగే జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీరతో పాటు అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కలిపి పక్కన పెట్టుకుందాం. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని వడల్లాగా ప్రెస్ చేసుకొని వేసుకోవాలి. వడలు ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేయాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే mokajonna vadalu అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.